ఎవడమ్మాడ్రా నీకు ఈ రాగిదంత మృగాన్ని?
నాకెవరూ అమ్మలేదండి, నేనే దీన్ని వేటాడాను.
<laughs> రే డిక్కీ బాబు, నువ్వు దీన్ని చంపానంటే నమ్మడానికి నేనేమన్నా చవటను అనుకున్నావా?
అంటూ ఇంద్రజిత్ చేతిలో ఉన్న కొరడాతో ధ్రువ వీపుపై గట్టిగా చరిచాడు. దానితో ధ్రువ వీపున ఉన్న రాగిపంటి మృగం కిందకు జారి పడిపోయింది. ధ్రువ వీపుపై కొరడా దెబ్బ తగిలిన చోట ఉన్న క్లాత్ చిరిగి శరీరం ఎర్రగా మారిపోయింది. డిక్కీబాబు అన్న మాట వినగానే ధ్రువకి కోపంతో రక్తం మరిగిపోయింది. కానీ ఎదురు తిరిగితే అక్కడున్న గ్రూప్ అందరూ కలిసి ధ్రువని చంపేస్తారు అన్న విషయం అతనికి తెలుసు. అందుకే మౌనంగా తలదించుకొని కోపాన్ని అణుచుకొని నిలబడి ఉన్నాడు. అసలేం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఈ కథని వినేయండి. బీస్ట్ సోల్ పొందడం కోసం ధ్రువ రాగిదంతాల మృగాన్ని చంపాలని అవి ఉండే ప్రదేశానికి బయలుదేరతాడు. ఇంతకు ముందు ఒకసారి రాగిదంత మృగాన్ని వేటాడాలని చూసి ప్రాణాల పైకి తెచ్చుకున్నాడు. అప్పుడు ధ్రువ దగ్గర ఎలాంటి ఆయుధాలు కానీ కవచాలు కానీ లేవు. కానీ ఎవల్యూషన్ చెందిన చెవుల పిల్లి మృగాన్ని చంపడం వల్ల తన దగ్గర ఇప్పుడు బంగారు ఆత్మ కవచం ఉంది. అందుకే ధైర్యంగా ఆ రాగిదంత మృగాలు ఉండే ప్రదేశానికి వచ్చాడు. తనొచ్చేసరికి అక్కడ రెండు రాగిదంత మృగాలు కనబడ్డాయి. వాటిని చూసి కొద్దిగా జాగ్రత్త పడుతూ ధ్రువ
ఇప్పుడు ఈ రెండింటితో పోరాటం ప్రాణాలతో చెలగాటమే. ఒకసారి ఇలాగే వెళ్ళి ప్రాణాలపైకి తెచ్చుకున్నాను. ముందు వెనక ఉన్న ఈ రాగిదంత మృగంపై దాడి చేయడం మేలు
అని అనుకొని వెనక ఉన్న రాగిదంత మృగంపై దాడి చేశాడు. ఆ మృగం ధ్రువని గాలిలోకి లేపి విసిరింది. ధ్రువ ఎగురుకుంటూ వెళ్లి బలంగా కింద పడ్డాడు. కాని ధ్రువకి ఏమీ కాలేదు. దానికి కారణం శక్తివంతమైన బంగారు కవచం ఉండడమే. అప్పుడు తన ఒంటిని తడుముకుంటూ
ఈ కవచానికి రాగిదంత మృగాన్ని కూడా తట్టుకునే శక్తి ఉంది.
అని అనుకొని ఏమాత్రం ఆలోచించకుండా ఆ మృగంపై మళ్లీ మళ్లీ విరుచుకుపడ్డాడు. కాని ఆ రాగిదంత మృగం బలం ముందు ధ్రువ బలం సరిపోవడం లేదు. అయినా పట్టు వదలకుండా ఆ మృగంపై దాడి చేస్తూనే ఉన్నాడు. అలా గంటసేపు ఆ మృగంతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఆఖరి ప్రయత్నంలో రాగిదంత మృగంపై ఎక్కి కూర్చొని తన చేతిలో ఉన్న కత్తిని ఆ మృగం కళ్లల్లోకి పొడిచాడు. దాంతో ఆ మృగం గిలగిలా కొట్టుకుంటూ నేలపై పడింది. వెంటనే ధ్రువ తలలో ఒక వాయిస్ వినబడింది.
ఆదిమజీవి రాగిదంతపు మృగం చనిపోయింది. ఆదిమ జెనో పాయింట్స్ పొందడం కోసం వెంటనే రాగిదంతపు మృగం మాంసాన్ని తినండి.
అనే వాయిస్ వినిపించింది. కాని ధ్రువ ఆ మాంసాన్ని తినకుండా కొద్ది దూరంలో ఉన్న రాగిదంత మృగంపై దాడి చేశాడు. దాదాపు మరో గంటసేపు దానితో పోరాడి దాన్ని కూడా కత్తితో పొడిచాడు. కాని అది పూర్తిగా చనిపోలేదు. ఆలోపు ధ్రువ తలలో మరొకసారి వాయిస్ వినిపించింది.
రాగిదంతమృగం ఆత్మ బీస్ట్ సోల్ పొందింది.
ఆ మాట వింటూనే ధ్రువ ఆశ్చర్యపోతూ,
ఇంతకు ముందు గుహలో 43 కిన్నెర మిడతల్ని చంపిన నాకు బీస్ట్ సోల్ దక్కలేదు. కాని ఈ రాగిదంత మృగాల్ని చంపగానే బీస్ట్ సోల్ దక్కింది.
ఆ వెంటనే ధ్రువ రాగిదంత మృగం బీస్ట్ సోల్ని ఆహ్వానించాడు. ఆ రాగిదంత మృగం ఆకారంలో ఉన్న నీడ ధ్రువ దగ్గరికి వచ్చింది. ఆ వెంటనే ఆ నీడ ఒక చంద్రవంక ఆకారపు రాగి ఈటలా మారింది. అప్పుడు ధ్రువ మైండ్లో మళ్లీ వాయిస్,
రాగిదంతమృగం ఆత్మ ఆయుధం మీ ప్రొఫైల్లోకి చేరింది.
అది విన్నాక ధ్రువ ఆ చంద్రవంక ఆయుధాన్ని, తన బంగారు ఆత్మ కవచాన్ని ఒక రహస్య ప్రదేశం ఎవ్వరూ చూడకుండా దాచి కొన ప్రాణాలతో ఉన్న ఆ రాగిదంత మృగాన్ని తన భుజంపై వేసుకొని ఉక్కు కవచపు కోటకి బయలుదేరాడు. కాసేపటికి ఉక్కు కవచపు కోటకి చేరుకున్నాడు. అక్కడ ఒక 15 మంది ఒక చోట కూర్చొని ఉన్నారు. వారి అందరి మధ్యలో ఉన్న ఒక వ్యక్తి ఉక్కు కవచం ధరించి ఉన్నాడు. అతని పేరు ఇంద్రజిత్. అతనికి వీరపుత్రుడు అనే మరొక బిరుదు కూడా ఉంది. ఆ గ్రూప్ అంతటికీ నాయకుడు అతడే. చూడ్డానికి గంభీరంగా ఆజానుబాహుళ్లా ఉంటాడు. భుజాలపై రాగిదంత మృగాన్ని మోస్తూ కోట లోపలికి వస్తున్న ధ్రువని చూసి,
ఎవడమాట్రా నీకు ఈ రాగిదంత మృగాన్ని?
నాకు ఎవరూ అమ్మలేదండి, నేనే దీన్ని వేటాడాను.
<laughs> ఒరే డిక్కీ బాబు, నువ్వు దీన్ని చంపావంటే నమ్మడానికి నేనేమన్నా చెవటననుకున్నావా?
అంటూ ఇంద్రజిత్ చేతిలో ఉన్న కొరడాతో ధ్రువ వీపుపై గట్టిగా చరిచాడు. దానితో ధ్రువ వీపున ఉన్న రాగిపంటి మృగం కిందకు జారిపడిపోయింది. ధ్రువ వీపుపై కొరడా దెబ్బ తగిలిన చోట ఉన్న క్లాత్ చిరిగి శరీరం ఎర్రగా మారిపోయింది. డిక్కీబాబు అన్న మాట వినగానే ధ్రువకి కోపంతో రక్తం మరిగిపోయింది. ఎందుకంత కోపం వచ్చిందంటే, ఒకరోజు ధ్రువ ఉక్కు కవచం కోట నుండి బయటకు వెళ్ళినప్పుడు అతనికి ఆ కోట గోడ దగ్గర ఒక పెద్ద తెల్లని తోడేలు కనిపించింది. దానిని మారీచ తోడేలు మృగంగా అనుకొని దానిపై దాడి చేసి చంపితే పాయింట్స్ వస్తాయనుకొని తన దగ్గరున్న కత్తిని తీసి నెమ్మదిగా ఆ తోడేలు వైపుగా అడుగులు వేసి అదును చూసుకొని తన కత్తితో దాని డిక్కీపై బలంగా పొడిచాడు. అంతే, విలవిలలాడిపోతూ అది అక్కడి నుంచి పారిపోయింది. నిజానికి ఆ తోడేలు మృగం కాదు, మనిషే. దేవిక అనే అమ్మాయి ఎవల్యూషన్లో భాగంగా బీస్ట్ సోల్ని ఉపయోగించుకొని మారీచా తోడేలుగా మారింది. ఆ విషయం తెలియని ధ్రువ మృగం అనుకొని పొడిచాడు. దాంతో అందరూ ధ్రువని జంతువుల్ని వేటాడడం తెలియక మనుషుల్నే వేటాడతాడని అందరూ ఎగతాళి చేశారు. అంతేకాదు, ప్రస్తుతం ఇంద్రజిత్తు కావాలని ధ్రువని ఆపడానికి ఒక కారణం ఉంది. అది ఏంటంటే, ఇంద్రజిత్తు దేవికాని ప్రేమిస్తున్నాడు. ధ్రువ దేవికను డిక్కీలో పొడిచిన కారణంగా ధ్రువకి తెలియకుండానే ఇంద్రజిత్తు అతనికి శత్రువయ్యాడు.
కానీ ధ్రువ ఇంద్రజిత్కి ఎదురు తిరిగితే అక్కడున్న గ్రూప్ అందరూ కలిసి చంపేస్తారు అన్న విషయం అతనికి తెలుసు. అందుకే మౌనంగా తలదించుకొని కోపాన్ని అణుచుకొని నిలబడి ఉన్నాడు ధ్రువ. ఎందుకంటే క్రిప్టో వరల్డ్లో చట్టాలుండవు, ఎవడు బలవంతుడో వాడిదే రాజ్యం. మళ్లీ ధ్రువ వైపు కోపంగా చూస్తూ ఇంద్రజిత్,
రేయ్, ఇప్పుడు దీన్ని నేనే వేటాడాను అని నువ్వు అబద్ధం చెప్పొచ్చు. కానీ రేపు అసలు నిజం తెలిసిన రోజున నిన్ను, దీన్ని నీకు ఇచ్చిన వాణ్ణి కూడా కలిపి చంపేస్తా
అంటూ గంభీరంగా హైటోన్లో బెదిరించాడు. ఇంతలో ఇంద్రజిత్ పక్కనే అతడి గ్యాంగులో ఉన్న బైరాగి ధ్రువ వైపు చూసి వణికిపోతూ,
నా మాట విని వీడిని వదిలేయండి.
బైరాగి, ఏం మాట్లాడుతున్నావు?
నా మాట విని ఇంద్రజిత్, వాణ్ణి వదిలేయ్.
ఎందుకు బైరాగి ధ్రువని చూసి అంత భయపడ్డాడు? ధ్రువకి బైరాగికి ఏమైనా సంబంధం ఉందా? ఇంద్రజిత్తుపై ధ్రువ తిరగబడతాడా? కొన ఊపిరితో ఉన్న రాగిదంత మృగాన్ని ధ్రువ ఏం చేయబోతున్నాడు? వెంటనే ఈ మిస్టీరియస్ సిరీస్ని Pocket FM download చేసుకుని వినేయండి.